నా మాట చెవిన పడగానే ఏమైపోతారట?
చెవిన పడగానే.
అవిధేయులు కాదయ్యా. చెవుల పడగానే హలో చలో. లాజర్ దగ్గరికి ప్రభు వచ్చిండు. లాజర్ దగ్గరికి ప్రభు వచ్చిండు. లాజర్కి అప్పటికి నాలుగు రోజులు అయిపోయింది. నాలుగు రోజుల్లో సమాధిలో ఉన్నాడు, కుళ్ళిపోయింది, శవం కుళ్ళిపోయింది. లాజర్ దగ్గరికి వచ్చి, లాజర్ సమాధి దగ్గరికి యేసు ప్రభు వచ్చి, ఏ లాజరు అంటే ఆడు చచ్చిపోయినాడు, హాజరు అన్నాడు. కొట్టుగట్టిగా చప్పట్లు. వింటున్నారా నర్సమ్మ? హలో అంటే చలో అనాలి. హలో అంటే ఏం చెప్పాలి చెప్పండి? హలో అంటే ఏం చెప్పాలి? చలో అనాలి. అస్తగాని పో, నేను వస్తా, కొంచెం లేట్ అవుతుంది నాకు, కొంచెం లేట్ అవుతుంది, నువ్వు, నేను పాటలకు వస్తా, నేను ప్రసంగానికి వస్తా.